మీకు విషయం చెప్తున్నాను, ఎవరెవరి జీవితాల్లో ప్రార్థనలు ఆలస్యం అవుతున్నాయో వారు అదృష్టవంతులు. నిజంగా అనుభవపూర్వకంగా నేర్చుకున్న పాఠంతో చెప్తున్నాను నేను. నా జీవితంలో కూడా నేను పొందిన గాయములు అన్నిటిలోంచి పరిశుద్ధాత్మని స్వరం మీతో మాట్లాడుతున్నాను నేను. ఏదైనా మీ జీవితంలో ఆలస్యమైంది అంటే మీరు నిజంగా అదృష్టవంతులే. అదృష్టవశాత్తు ఇది మీకు కలుగుతున్నది అన్నాడు కదా, అలా మీ కొరకు దేవుడు నిర్ణయించబోయేది మీకు రాబోతుంది. ఏంటండి ఆ అదృష్టం అంటారా? దేవుడు ఎవరిని ఎక్కువ నమ్ముతాడో అలాంటి వారి జీవితంలో ఎక్కువ సార్లు ప్రార్థనలు ఆలస్యమైపోతాయి. దేవుడు ఎవరిని ఎక్కువ నమ్ముతాడో వారి విషయంలో కొన్ని ఆగుతాయి. ఆయన ఆపుతాడు, కొన్నిసార్లు సాతానికి అనుమతిస్తాడు. ఏ కారణం చేత అది ఆగినా సరే ఒకటి మాత్రం నిజం, దేవుడు నిన్ను ఎక్కువ నమ్మితేనే అది జరుగుతుంది. ఎందుకంటే నీవు తప్ప దాన్ని ఇంకెవరు ఓర్చుకోలేరు. నీ వల్లే సాతాను సిగ్గుపడతాడు అక్కడ.